తెలంగాణలో నికరంగా రాజుకోవాల్సిన తెలంగాణ బీసీ ధూమ్ధామ్కు చరిత్రాత్మకమైనటువంటి నాంది కావాలి అనేటువంటి ఆకాంక్ష వ్యక్తం చేస్తా ఉన్నాను. ఆ దిశలో సాగుదాం. రాజ్యాంగపరమైనటువంటి సంక్లిష్టాలు చాలా ఉన్నాయి. నికరంగా రెండు వేల ఇరవై ఏడులో జరిగేటువంటి జాతీయ స్థాయి కుల జనగణన ఒక ప్రాథమికమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పత్రాన్ని మనకిస్తుంది. ఆ తర్వాతనే జవాబులు అందుతాయి. తాత్కాలికంగా మనం చేసేటువంటి ఈ ప్రస్తావనలన్నీ కూడా పెద్దగా నిలిచేవి కావు అనేటువంటి వాస్తవం మీకు కూడా తెలుసు. అయినప్పటికీ మనకేం కావాలి? సోదరుడు ఇందాక శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినారు, మన పిల్లల కోసం విద్య ఉద్యోగ రిజర్వేషన్ వచ్చు కదా ఆర్డినెన్స్ ఇస్తే. మంత్రి చేసినవు సోదరా, ఖండించడం కోసం కాదు.